మరి అలా KTR జగదీశ్వర్ రెడ్డి దిష్టి బొమ్మలు దగ్ధం చేయడం జరుగుతుంది. ఎందుకోసం అంటే మొన్న అసెంబ్లీలో స్పీకర్ గారి పైన ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి మాజీ మినిస్టర్గా పనిచేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి ఈరోజు ఒక స్పీకర్ గారిని, అధ్యక్ష ఇది మీరెంత, మీ సొంతం కాదు, మీరేంది మాకు చెప్పే అనే విధంగా ఆయనను ఒక హేళనగా ఈరోజు దళిత స్పీకర్ గారిని అవమానించడం అంటే చాలా దుర్మార్గమైనటువంటి విషయం. జగదీశ్వర్ రెడ్డి ఖబర్దార్, గుర్తుపెట్టుకో. మీరు ఈరోజు అధికారంలో లేరని చెప్పేసి ఈరోజు మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. మొన్న లాస్ట్ అసెంబ్లీ లోపల కూడా మరి హరీష్ రావు అదేవిధంగా ఎమ్మెల్యేలతోటి స్పీకర్ గారి పైన పేపర్లు చింపి ఆయన ముఖం మీద పాడేయడం జరిగింది. ఈ గతంలో ఎప్పుడైనా ఏ అసెంబ్లీ అయినా ఏ ప్రభుత్వంలో అయినా ఇలా జరిగిందా? జరగలేదు. ఎందుకోసం అంటే మీ పరిపాలనలో ఉన్నప్పుడు ఎవరికి కానీ దళితులకు కానీ బీసీలకు కానీ ఎవరికి కూడా న్యాయం చేయలే. పెద్దలు చెప్పినట్టు దళితులకు భూములు ఇస్తామన్నారు, అన్ని చేస్తామన్నారు, ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి కేసీఆర్ ఏమి చేయాలి? అందుకే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని గొయ్యి తీసి బొందబెట్టారు, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. మరి అధికారంలోకి తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ఈరోజు ప్రజాపాలన బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఇది మీరు జీర్ణించుకోలేకుండా KTR ఎంటుండి తెలంగాణ రాష్ట్రంలో హింస పెరిగే విధంగా నువ్వు రెచ్చగొట్టి ఈ రోజు పరిపాలన చేసే విధంగా డిస్టర్బ్ చేస్తా ఉన్నావు. నిజంగా మీకు శాసన అయితే, నిజంగా ధైర్యం ఉంటే, ఏ 10 సంవత్సరాల లోపల ఏ అన్యాయం చేయకుంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే కేసీఆర్ మీ అయ్యను, KTR మీ అయ్యను తీసుకొచ్చి అసెంబ్లీలో మాట్లాడమను. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్తున్నాడు, అధ్యక్ష ఇంకా 10 రోజులైనా సరే అసెంబ్లీ సమావేశాలు పెంచడానికి సిద్ధంగా ఉన్నారు. మీ కేసీఆర్ని రమ్మని చెప్పండి, మీ అయ్యని రమ్మని చెప్పు, హరీష్ రావు మీ మామని రమ్మని చెప్పు, సిద్ధం. దేనికైనా అభివృద్ధి మీద చర్చ పెట్టుండి, అభివృద్ధి మీద ఏం చేసినామని చర్చ పెట్టుండి. కానీ అలాంటి గొంతు రాదు. ఫామ్ హౌస్ లో పండుకొని ఈరోజు ప్రజలను తప్పుదారి పట్టించడానికి వారి పైన ఈరోజు రెచ్చగొట్టే విధంగా ధర్నాలు చేస్తున్నారు. ఏ ముఖం పెట్టుకొని ధర్నాలు చేస్తున్నారా మీరు? ప్రజల పక్షాన ఏమన్నా సమస్యలు ఉంటే మీరు మాట్లాడండి, అంతేగాని ఈరోజు స్పీకర్ల పైన ముఖ్యమంత్రుల పైన ఇష్టానుసారంగా చేస్తామంటే తమాషాలు చూసుకునే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీగా బిడ్డ ఖబర్దార్, మా సహనాన్ని మీరు పరీక్షించవద్దు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజల కోసం ప్రజాపక్షాన మేము పనిచేస్తా ఉన్నాము, గుర్తుపెట్టుకోండి. ఇటువంటి చిల్లర వేషాలు మళ్ళీ వేయకుండా MLAజగదీశ్వర్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయకుండా మాత్రం మళ్ళీ ఇంకా ఈ పోరాటాలు కంటిన్యూగా జరుగుతూ ఉంటాయి. జగదీశ్వర్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలి. తస్మాత్ జాగ్రత్త. కేసీఆర్ కూడా హెచ్చరిస్తా ఉన్నాం ఈ సందర్భంగా తెలియజేస్తాం.